స్వామి శివశంకరుడా నీ పాదములకు వందనాలు.
బాగా చూసినా అడవిలో పెద్ద పెద్ద గుట్టలు ఉన్నాయి. ఆ గుట్టల మీదకి రథం ఎక్కుతా అంటే మరి లేవకైతుంది, నువ్వు వెనుక కూసోకు, నా నడిపించ కాడ కూసో.
రేయ్, నడిపించే కాడకు మనం.
ఆ దూరం కూర్చున్న కింద పడతావు, నడిపించ కాడ కూసోమంటానా?
అవునా, సరే. పగ్గాలు పట్టినవా?
పగ్గాలు తోకల కింద పెట్టినా,
కళ్యాలు కళ్యాలు రా.
కళ్యాలే తోకల కింద పెట్టిన గుర్రాలకు.
రేయ్, కళ్యాలు తోక కింద పెట్టినాక ఆ గుర్రాలు ముందురుకుతాయి. వాటిని ఆపాలంటే అవి ఎట్లా ఆగుతాయి రా? కళ్యాలు ఊసిరావా?
గడ గుంజుడు లేదు.
నోట్లో పెడితే కళ్యాలు నోట్లో పెట్టి కళ్యాలను బిగించితే అవి ఆగిపోతాయి. కానీ తోక కింద పెడితే అవి ఎట్లా పోతాయి రా?
తోక కింద కళ్యాలు పెట్టి ఉరుకుతా అంటే అట్లా ముంగడు దొబ్బుడే,
తోక కింద పెట్టి
దొబ్బుడే ముందర దొబ్బుతానే అటే ఉరుకుతాయి. అవి పీకినప్పుడు ఆగుతాయి.
అట్లా వద్దు. కానీ వాటి నోర్లల్లో కళ్యాలు పెట్టి ఆ పగ్గాలు పట్టుకోండి.
అరే నోట్ల కళ్యాలు పెడితే అది మేత ఎట్లా మేత నీళ్ళు ఎట్లా తాగుతుంది? ఏమో పిచ్చోంది అనుకుంటారు, నాకు తెలియదు. ఇంత నువ్వు అది నోట్ల కళ్యాణం పెడితే మేత ఎట్లా మేత నీళ్ళు ఎట్లా తాగుతుంది?
మనం ఎక్కడికి వెళ్తామో అక్కడికి పోయినాక ఆ నోర్లలో ఉన్న కళ్యాలు తీసి వాటిని వదిలిపెడితే గడ్డి మేస్తాయి, నీళ్లు తాగుతాయి. కానీ గా తోక కింద కళ్యాలు పెట్టి పొమ్మంటే పోతాయిరా?
అంతే అంట, నువ్వు చెప్పినట్టు పెట్టన్నా. సరేనే, నోట్లో పెట్టిన కళ్యాలు.
ఆ రథముపై కూర్చున్నాను ప్రధాని. ఆ రథమును తోలాలి.
కదిలిస్తా.
సరేను, నడువు నడువవే గుర్రమా ముందడుగులు వెయ్యవే గుర్రమా. అరరే నడువు నడవవే గుర్రమా ముందడుగులు వెయ్యవే గుర్రమా. ఓ రాజులు మెచ్చిన గుర్రమా,
అయ్యా ఆగే, నాకు ఫోన్ వస్తాను, నాకు ఫోన్ వస్తాను.
కారడివి కూర్చున్నాను. ఇంత అడవిలో సిగ్నల్ ఉన్నదా నీకు?
హలో హలో, ఎవరు? మీకు నేను ఏ విధంగా సహాయపడగలను చెప్పు. ఏంది నీ మాట నచ్చలేదు? నేను ఇక్కడ దెంగట్లున్నా,
రే జంగట్ల అడవిలో ఉన్నా నన్ను.
అడవిలున్నా, నాకు ఇక్కడ షీకినే లేదు,
సీకినేలు కాదురా, సిగ్నల్.
సిగ్నల్ లేదు. హలో ఎవరు? హలో నడిపితాముడా నువ్వారా?
ఏమైంది? మాట నెత్తలేదా? కట్ అవుతుంది. ఒకసారి పెంట బొందలో దిగు నువ్వు. దిగినావా? ఆ పెంట బొందలో వేడికి సిగ్నల్ మంచిగా వస్తుంది. ఓ ఇప్పుడు మంచిగా కరెక్ట్ వినపడతాను. చెప్పు ఏమైంది? ఏంది నాయనమ్మ డెలివరీ అయిందా? ఓ అయ్యా, తాత చచ్చిపోయి 15 సంవత్సరాలు అవుతుంది, ఇప్పుడెట్లా డెలివరీ అయిందిరా ముసలిది? అదే ఎవరిలాగా చేసిందిరా? ఏంది చిన్న తమ్ముడా? ఓ నేను రాగానే చెప్పొచ్చిన ముసల్దానా, నువ్వు సెల్ ఫోన్లో నైట్ బ్యాలెన్స్ చేసుకోకు, వాడు చిన్న ముండ కొడుకు మంచోడు కదా, వానికి ఫోన్ చేయకంటే వానికి ఫోన్ చేసి ఫోన్ చేసి ఫోన్ చేసి ఫోన్ చేసి పోరన్నగానే కాడికి తెచ్చుకుంటుంది. నా చిన్న మనోడు మంచోడు, వానికి పింజరీ నౌకరు ఉన్నది, ఆ ఇంజరీ నౌకరు అని కూడా వానికి ఫోన్ చేసి ఫోన్ చేసి పోరనే కానీ కాడికి తెచ్చుకుంటుంది.
ఏ ఇంజనీర్
ఇన్ని రోజులు నెలకు 2000 పింఛన్ వచ్చేది, ఇప్పుడు ఆయన 2000 రాకుండా అయిపోయా.
ఎందుకు తల్లికి కొడుకుకు 12 కిలోలు వస్తాయి బియ్యం.
ఇన్ని రోజులు ఆ బియ్యం పాడుగాని పందులు కూడా బుక్తలేవు, ఏమన్నా సన్న బియ్యం దొడ్డి అయినా అవి.
మంది కమ్ముడేనమ్మా
ఇన్ని రోజులేమో మొగోళ్ళు లేడని పింఛన్ ఇచ్చిర్రు దానికి. ఇప్పుడు పోరడు పుట్టాక మొగోడు పింఛన్ ఎవడని ఇస్తారా?
ఇయ్యరు, పింఛను కొట్టేస్తారు.
పింఛను బంద్ అయింది కొడుక్క. అప్పుడు ఇప్పుడు 150 ఇచ్చేది ముసలి, తో తప్పిపోతే కలుబోటుకు ఆయన తీయకుండా అయిపోయింది. సరే కానీ ఒకసారి నాయనమ్మకి ఇలా ఫోన్ మాట్లాడతాను. హలో నాయనమ్మ,
పోతుంది పోతుంది
ఏమైంది? ఎందుకు ఏడతాను? ఏడవకి ఏడవకి ఇక ఏడవకి ఏమన్నా ఆడిపోయి కట్నం ఇచ్చి పెళ్లి చేయని బాధనా? మగ పోరడా పియ్య ఇప్పుడు కదా నువ్వు ఆడబత్తాడు తీయరాదు. సరే కానీ ఇప్పుడు నార్మల్ అయినావా లేక పెద్ద ఆపరేషన్ ఇట్లా అయిందా?
ఏ నార్మల్
నార్మలేనా అయినావా?
పత్తి చేన్లు అయినామని అడుగుతలేడు ఇంకా.
నార్మల్ అయితే ఏం కాదు, ఆపరేషన్ అయితే బాధ.
నార్మల్
సరే కానీ పోరడు ఎన్ని కిలోలు పుట్టిండు మరి? ఏంది 18 కిలోలా? ఓ అమ్మో, గడక అంబలు తిని మంచిగా గట్టిగానే అన్నది పోరడు. సరే సరే కానీ ఇప్పుడు నేను రాజుకోలేనున్నా,
కొలువులా
కొలువుల
నేను వచ్చేవరకు 15 రోజులు అవుతుంది. నువ్వు డెలివరీ అయిన బట్టలు మొత్తం పక్కకు పెట్టు, నేను వచ్చినాక విండుతా. నీ పెద్ద కొడుకు కొడుకు లంజ కొడుకు నేనే
అంచ కొడుకు.
రే పెద్ద కొడుకు కొడుకు మీ తల్లి పేరేంది?
కొడుకుని. ఏ లంజ సంజ సంజ, మా అవ్వ పేరు సంజయ్, నేను మధ్య మధ్య పోతాను నీ.
సంజ. సంజరా? సంజ.
సరే సరే అత్తయ్య భయపడి బయలుదేరుతానా?
సరే సరే ప్రధాని పోనివ్వండి.
సరే బాబాయ్.
ప్రధాని అనగానే ఆ గుట్ట మిట్టెలు మద్దులేటి కొండ మా దేవుని గుడి మునుల వారి కోనము ఆ కానరాని అడవి దాటి నా చెల్లెలు ఉండే 7 మేడలకు వచ్చాను. ప్రధాని నా చెల్లెను చూడాలి, నా అల్లుని చూడాలి, నా చెల్లె పిల్లలు ఎక్కడ ఉన్నారు పదండి.
దా చూపెడతా, నాతోడు అత్తనే చూపిస్తాం.
అల్లుడేరి నా కోడలేదు.
కోడలు.
చలి పెడతానని చెవులకు మంచిగా తువాల కట్టుకొని ఇక్కడ కూర్చున్నది. ముంగట ఒక కట్టి ఉన్నది నీ కోడలు.
మరి మా అల్లుడే
అల్లుడు బంగారు తల్లి ఇక్కడ కూర్చున్నాడు చూడు. ఈడున్నాడు చూడు. అయినా ఆపు లాగేసుకున్నాడు, ఆ పని చేసుకున్నాడు. ఏ కూర్చుంటాడే లేత పోరడే ఆయన పిచ్చలు కూడా ముదరలే ఇంకా.
ఏ పిక్కలు
ఆ పిక్కలు కూడా ముదరలే, పిక్కలు కూడా ముదరలే, ముదరలే ముదరలే.
కాలు పిక్కలు పిక్కలు ముదరలేదండి.
అందుకే ఆడ కూర్చొని నీ గురించి ఎదురు చూస్తాడు, ఎప్పుడు వస్తాడు మామ అని.
ఒరేయ్, వాళ్ళంత బ్రతుకు మనం బ్రతుకుతామా?
బతకాలే మరి.
అయినా వారు ఎప్పుడో పుట్టారు, కొడుకుల బిడ్డలు కన్నారు, వారికి పెళ్లిళ్ళు చేశారు. అయినా వారంత బ్రతుకు మనం బ్రతకలేము.
బతకాలే.
ఇదిగో పొద్దున లేచి నుండా నూరేళ్లు బ్రతికిన వారిని చూస్తే ఆ పరమేశ్వరుని, ఆ దేవుని చూసిన సందము నుండా నూరేళ్లు బ్రతికిన వారు ఎవరుంటారు?
అవును.
పొద్దున లేచిపోయి వారి మోము చూడాలి. అందుకు వారంత బ్రతుకు మనం బ్రతకలేము. మరి నా చెల్లె ఏ మేడల్లో ఉన్నారని ఆ 7 మేడల వద్దకు చేరుకున్నాను. అమ్మా చెల్లెలా, చెల్లెలా నీ పాదములకు వందనము చెల్లెలా, చెల్లెలా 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 నీ కొడుకు ఏడి, చెల్లెలా నీ బిడ్డ ఏది,
చెల్లెలా నీ కొడుకు ఏడి, చెల్లెలా నీ బిడ్డ ఏడి,
నాదాయి చెల్లెలా దయగల్లా చెల్లెలా,
నాదాయి చెల్లెలా దయగల్లా చెల్లెలా,
చెల్లెలా నీ కొడుకుని చూడాలే, నీ బిడ్డని చూడవలెను, నీ కొడుకుని నీ బిడ్డని చూడాలి.
నీ కొడుకుని చూడాలే, నీ బిడ్డనే చూడాలే,
చెల్లెలా చెల్లెలా
నీ బిడ్డనే చూడాలే.
చెల్లెలా నీ కొడుకు నీ బిడ్డ ఏరమ్మా.
అన్నయ్య.
నేను చచ్చిన రోజు నన్ను కాష్ట దానం చేసేటందుకు నాకు కొడుకు లేడు, నాకు బిడ్డ లేదు.
ఆహా.
అయినా నేను చనిపోతే అయ్యో మా తల్లితోడ పుట్టిన మా మేనమామ చనిపోయినాడని నీ కొడుకు నీ బిడ్డ పిడికడు మట్టి నా బొందలు వేస్తే సచ్చినా నా జీవి సర్గమంద పోతాది.
ఆహా. ఆహా.
చెల్లెలా నీ కొడుకు నీ బిడ్డ ఏరమ్మా.
అదిగోండి అన్నయ్య, బంగారు తొట్టెలో నిద్రిస్తున్నారు కదా.
బంగారు తొట్టెలో నిద్రపోతున్నారు. ఆ పశువాళ్లను కనుల చూస్తే వయ్యమ్మ బొగ్గుల్లో బంగారు పతిమల విధం తలకు బగ్గున మండుతున్నారు. వారి అందచందాలు వారి రూపు రేఖలు చూసి ఆనందపడ్డాను. అల్లుని కాలు మొక్కినాను, కోడలు కాలు మొక్కినాను. అయినా పిల్లవాళ్ళు పుట్టి 21 రోజు కావచ్చినది. 21 రోజు నాడు ఆ కాశీపురములో ఉన్నారు. కాశీపురములో ఉన్న బ్రాహ్మణుల పిలువనంపాను. విప్రుల వినోదుల భట్రాదుల బ్రాహ్మణుల పిలువనంపి, అయ్యా నా చెల్లె కొడుకు, నా చెల్లె బిడ్డ, వారికి అందమైన జన్మనామాలు పెట్టాలి అనగానే బ్రాహ్మణులు పంచాంగం చూసి ఏమన్నారు? అయ్యా ఇదిగో ఇద్దరు కమలావీశ్వరుని వరహాన పుట్టినారు కమల పిల్లలు. ఒక్కరోజే తల్లి గర్భము నుండి కమలావీశ్వరుని వరహాన ఈ కమల పిల్లలు జన్మించినారు. పిల్లవాడు కమలాసేన రాజు, పిల్లవాడు కమలాసేన రాజు, అమ్మాయి కమలావతి, కమలసేనుడు కమలవతని అందమైన పేర్లు పెట్టినారు, అందమైన పేర్లు పెట్టినారు, అందమైన పేర్లు పెట్టినారు, అందమైన పేర్లు పెట్టినారు. నా అల్లుడు కమలసేన మహారాజు, కోడలు కమలావతి అని పేరు పెట్టినాము. సంతానము కలిగిన ఇంటిలో దాన ధర్మము లేదనవద్దని వచ్చిన బ్రాహ్మణులకు, భట్రాజులకు, విప్రులకు అన్నదానము, గోదానము, భూదానము, వస్త్రదానము, పేదవారికి దాన ధర్మములు చేసి ప్రేమతో నీ పిల్ల వాళ్ళ పెద్ద ఆ ప్రేమతోని పిల్ల వాళ్ళ పెద్ద వేచదా నేను ప్రేమతో పిల్ల వాళ్ళ సాధంగా పెంచంగా ఒక ఏడు రెండేళ్ళు, మూడేళ్ళు, నాలుగేళ్ళు, ఐదేళ్ల పిల్లలు ఆ చిన్న వాళ్ళు, ఐదేళ్ల పిల్లలు ఆ చిన్న వాళ్ళు అమ్మాని పాపని పిలుస్తున్నారే, అమ్మాని పాపని వారి ముద్దు ముచ్చట్లకు మురిసిపోయేదా నేను, వారి ముద్దు ముచ్చట్లకు వారి ఆట పాటలు చూసి ఆనందపడేదా నేను, వారి ఆట పాటలు చూసి వారి ఆట పాటలు చూసి ఆనందపడుతున్నాను, వారి ముద్దు ముచ్చట్లకు మురిసిపోతున్నాను. నాకు చెల్లంటే ప్రాణము, నాకు బావంటే ప్రాణము, చెల్లె పిల్లలంటే నాకు ఎడలేని సంతోషము. చెల్లె బావ, చెల్లె పిల్లలంటే వారి మీదనే నాకు దయలు, వారి మీదనే నాకు ప్రేమలు. మరి పండంటి సంసారాన్ని పాడు చేయాలి, ఐకమత్యంగా కూడున్న కుటుంబాన్ని దూరం చేయాలి అని ఈ ఇంటిలో సూత్రధారులు ఎవరు, ఈ ఇంటిలో కపటదారులు ఎవరు? అన్న చెల్లెకు నోటి మాటలు ఉండవద్దు, చెల్లెని అన్నవద్దు, అన్నని చెల్లె రావద్దు. ఈ అన్న చెల్లెలని దూరభారం చేయాలి, వీరికి నోటి మాటలు ఉండవద్దని ఈ ఇంటిలో సూత్రధారులు, ఈ ఇంటిలో కపటదారులు ఎవరు, ఈ అన్నా చెల్లెలకు ఎవరు ఎడవాపుతున్నారు?
రారాజు గోవింద మహారాజు ఎప్పుడు వచ్చినా గాని చెల్లె వద్దకే వెళ్ళిపోతున్నారు. ఒక్క రోజున వచ్చి, ఓ సుభద్రాదేవి, నీ ఆరోగ్యం ఎలా ఉన్నది, టైంకు అన్నం తింటున్నావా అని నా క్షేమము ఏ రోజైనా అడగడం లేదే. ఎప్పుడు వచ్చినా ఏ రోజు వచ్చినా గాని ఆహా చెల్లె చెల్లె అంటాడమ్మో, చెల్లె చెల్లె అంటాడమ్మో, తెగ మురిసి పోతాడమ్మా, చెల్లె చెల్లె అంటాడమ్మో, తెగ మురిసి పోతాడమ్మా, చెల్లె చెల్లె అంటాడమ్మా, బావ బావని అంటాడమ్మా, బహు సంబర పడతాడమ్మా, బావ బావని అంటాడమ్మా, బహు సంబర పడతాడమ్మా, మా చెల్లె పిల్లల గురించి తెగ సంతోషపడతాడమ్మా, చెల్లె పిల్లల చూసి చూసి అందాడాయే పొందాడాయే, అసలు నాతో మాట్లాడాడాయే, అందాడాయే పొందాడాయే. ఎప్పుడు వచ్చినా ఏ రోజు వచ్చినా చెల్లె చెల్లె అనుకుంటూ బాబా అనుకుంటూ చెల్లె పిల్లలు చూసుకుంటూ సంతోషపడతాడు తప్ప నా క్షేమాలు మరి నువ్వు ఎలా ఉన్నావు అని చెప్పి ఒక్కరోజు కూడా వచ్చి నన్ను అడిగేవాడు కాదు.
లేదమ్మా.
చెల్లె పిల్లలు చూసుకుంటూ ఆనందపడతాడు. అయ్యో నాకొక్క కొడుకున్నా నాకొక్క బిడ్డ ఉన్నా కానీ నా ముఖం చూసి రాకున్నా నా పిల్లల ముఖం చూసినా వచ్చినేమో, నా బ్రతుకు వేస్ట్, ప్రధాని నా బతుకు వేస్ట్గా.
వేస్తావా? నీ చూసి రాకున్నా కానీ పిల్లల ముఖాన్ని చూసి కావచ్చు.
ఏ నా ముఖము
అదే నీ ముఖం చూసి రాకున్నా పిల్లల ముఖాన్ని చూసి
అవును, ఒక్క కొడుకు లేకపోయి ఒక బిడ్డ లేకపోయినా నా బతుకు వేస్ట్.
వేస్తావా? నీ బతుకు వేస్తావు. నువ్వు బ్రతికిందంటే లాభం లేదు. ఎప్పుడు వచ్చినా కానీ సుభద్ర, నువ్వు తిన్నావా, నీ ఆరోగ్య కేంద్రాలు ఏమైనా దెబ్బతిన్నాయా, నీ కిడ్నీలలో పెడ్డలు వచ్చినాయా అని ఒక్కరోజు అడుగుతాడా నేను?
ఒక్క రోజు కూడా నీ కిడ్నీలో రాళ్ళు వచ్చినాయా?
కిడ్నీలలో పెడ్డలు వస్తాయిరా రౌతులు. ఆ రాళ్ళు వచ్చినాయా, మరి ఎందుకు నువ్వు ఇట్లా బక్క చిక్కిపోతాను, మరి ఏమైతే నీ కడుపులో గిట్ల తలకాయ నత్తందా అని ఒక్కరోజు అడిగిండా నేను?
రే కడుపులో తలకాయ ఎక్కడైనా ఉంటుందా?
కడుపు నత్తందా, నీకు తల నత్తందా, నువ్వు ఎందుకు ఇట్లా చిక్కిపోతాను, మంచి బక్క పడతాను అని ఎక్కువ రోజు అడిగిండా నేను?
కడుపు నొస్తున్నదా తల నొస్తున్నదా అని చెప్పి ఒక్క రోజు కూడా అసలు నా వద్దకే వస్తలేడు.
వేస్తు నీ బతుకు వేస్తు, నువ్వు బతికినట్టు లాభం లేదు. నువ్వు మూలకున్న పాస్తాయి సావుగా, మూలకున్న పాస్తాయి సావు.
ఏంది ఏ మునకొండ వాస, నేను చనిపోతే నువ్వేం చేస్తావు మరి?
ఆహా, ఎందుకంటే అవ్వా నువ్వు చచ్చినా కానీ నేను కొంటవే దాని నీ కొడుకు లేడు, నీకు బిడ్డ లేడు.
లేడు.
ఎందుకంటే చిన్నప్పుడు కాంచెలు మీ వద్ద నేను జీతం ఉన్నా, నీ చేతికుంటే అన్నం పెడితే నేను తిన్నా, నా కళ్ళ ముందు నువ్వు చచ్చిపోవా, నీ రుణం తీర్చుకుంటా నేను.
అవును. ఎలాగా?
ఎట్లా తీసుకున్నా అంటే సచ్చిన కుక్క కాలుకు తాడు కట్టి ఎట్లా గుంజుకపోతారో నీ కాలుకు తాడు కట్టి ఇట్లా గుంజుకపోతా. చాలా దూరం కొంటపోను, తోపాటి వంగడన బురద మాడుకుంటా బురదలేసి తొక్కుతా.
గింత ఎత్తున్నా గింత దొడ్డున్నా నువ్వు గిట్ట దొక్కంగానే పోతానా నేను?
గట్ల చిన్నగా దొక్కుతానా? కుమ్మరాయన బురద మీద గట్ట దొక్కుతాడో నువ్వు కనపడకుండా వేదాకా ఇట్లా దుంకుతాయి ఆ బురదల. లేకపోతే నేను కొంట పోయి దానం చేయాలి, నేను మోసడానికి 10 మంది కావాలి. ఆ 10 మందికి 10 సీసాల గుడంబ కావాలి. అక్కడ బొంద తోరిన వాళ్ళకు 10 సీసాల గుడంబ కావాలి. ఈ 8 8 1600 నా ఇంటి ఖర్చు పెట్టుకోనా నేను?
అవునా?
సరేగానవ్వా, ఎప్పుడు చూసినా కానీ నాకొక కొడుకు లేడు, నాకొక్క బిడ్డ లేదు, నాకు కొడుకు లేడు అంటాను. నీకు పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అవుతుందవ్వా?
నాకు పెళ్ళయి ఏంది
18 అవుతానయా? 18 సంవత్సరాలు అవుతానయా? అందాదా అందాదా?
రే 18 సంవత్సరాలు అంటున్నావా? కాదు, నాకు పెళ్ళయి కరెక్ట్ 20 సంవత్సరాలు.
అరే 18 దాటినాయి,
18 దాటి 20 సంవత్సరాలు ఇప్పటికి.
20 సంవత్సరాలు. నీ కొడుకు లేదు, బిడ్డ లేదు. మరి ఇంటి ఎదురుగా పిల్లలు ఎవరు?
ఓహో, ఈ ఇంట్లో తిరిగే పిల్లగాళ్ళ? నా ఆడబిడ్డ పిల్లలు.
మరి మీ ఆడబిడ్డ పెళ్ళి ఎన్ని సంవత్సరాలు?
నా ఆడబిడ్డకు పెళ్ళయి కరెక్ట్ 7 సంవత్సరాలు.
ఇద్దరు కమల పిల్లలు. 5 సంవత్సరాల కమల పిల్లలు, పెళ్ళి 7 సంవత్సరాలు అవుతాను. నీకు 20 సంవత్సరాలు కొడుకు లేదు, బిడ్డ లేదు.
లేదు.
మరి 20 సంవత్సరాల కంటే మీరు చేసిన కట్టం అంతా ఏ శర్ర పోతుంది, ఏ గంగలో పోతుంది, మీకు ఎందుకు సంతానం అయితే లేదు?
నువ్వు మంచి మాట అడిగినావు నాయన.
అవును, బరాబర్ అడుగుతా నేను.
నేను చేను సెలకల కాడికి పోయి పంట పండించి పైరు పండించి బీటి కొట్టి ధాన్యం అమ్మి చేసిన కట్టెమంతా డబ్బుది రూపంలో తీసుకొచ్చి మా ఆడబిడ్డ చేతులు పెడతానని.
ఏ ఆ కట్టం కాదు అనేది, రాత్రి పగలు మీ రాజు నువ్వు చేసిన కట్టం అంతా ఏ శర్ర పోతుంది, ఏ గంగలో పోతుంది, నీకెందుకు సంతానం అయితే అడుగుతున్నా నేను.
ఇంకేం కట్టం? మా ఆయన రాజకచేరి ఏరి ఒక్కొక్కసారి ఒక్కడింటికి వస్తాడు, రెండింటికి వస్తాడు, మూడింటికి వస్తాడు. రాత్రి బాగా కష్టపడతాడు. నేను కూడా గంత కష్టపడతాను. మీ ఇద్దరు కష్టపడ్డదంతా తీసుకుపోయి డబ్బు మా ఆడబిడ్డ చేతుల్లో పెడతాం.
ఓ పిచ్చమ్మకందారా,
ఏ పిచ్చిదాన్ని కాగపడుతున్నానా నేను?
నేను గది కాదే అవ్వా, నేను ఒకటంటే నువ్వు ఒకటి అనబడితే ఇంత మంచిగా ఏ కాడి కొడుకు చెప్తాడు?
అవును.
ఇట్లా చెప్పినా కానీ అర్థం చేసుకుంటలేవా? మరి సంతానం కావాలని దేవాలయం మొక్కినా మనం?
అయ్యో నాయనా, మా ఆడబిడ్డ ఒక్క దేవుడు మొక్కుతూనే సంతానం ఇచ్చింది. కానీ నేనైతే బాగా దేవుళ్ళు మొక్కినా.
ఎక్కడెక్కడ మొక్కినావు?
నేను ఎక్కడెక్కడ మొక్కినంటే యమలవాడ వేయినా, కొండగట్టు వేయినా, కోటంచె వేయినా, కొమ్మాల వేయినా, తీర్థయాత్రలు మేడారం వేయినా, తీర్థయాత్రలు ఎన్నో తిరిగిన నాయన నేను సంతానం కలగలేదు.
గా కోమాలకు పోతే సంతానం అవుతుందా?
ఏంది?
కోమాలకు పోతే చచ్చిపోకటేనా? ఇక సంతానం ఎట్టయితుంది?
ఏ కొమ్మాల
కొమ్మాల జాతర. సరేగానవ్వా, ఒక మాట, గా దేవాలకు మొక్కితే ఏమైనా సంతానం కలుగుతుందంట?
కాదా?
ఏ గా దేవాల గుళ్ళలు ఎక్కడ రే సంతానం ఎక్కడ ఇస్తానే?
అవునా?
మొన్న 3 సంవత్సరాల కింద కరోనా వచ్చి దేవాళ్ళు గడగడ గడ ఉరుక్కుంటా ఏ లింగం సాటుకు దాగున్నాయో 3-4 ఏళ్ళు మూతే పడ్డది.
అవునా?
3-4 నెలలు గుళ్ళకే మూతలు పడ్డాయి.
అవును.
మొన్నటి దాకా కళ్ళ వైరస్. మరి మనుషుల దగ్గర పోతే అయ్యా మనుషులకు వైరస్ మాకు వస్తుందా? దేవాల దగ్గరికి వస్తలేవు, సంతానం ఇస్తలేవు.
మరి ఎలాగా?
వరాలు వస్తలే ఇచ్చిన మతి మరిచినాయి దేవాళ్ళు.
అయ్యో ఇప్పుడు మరి
అక్కడ ఆ దేవాలయం మొక్కితే సంతానం కాదు, నేను చెప్పిన కాడ మొక్కు తప్పకుండా సంతానం అవుతుంది.
అయ్యో నాయన, నీకు కొత్త దేవాలయం తెలుసునా?
ఏ నేను చెప్పిన కాడ మొక్కు సంతానం కలగకపోతే అడుగు నన్ను.
నాయన నీకు పుణ్యం ఉంటుంది. గా ఇంత జాడ చెప్పి నాకు ఈ పుణ్యం కట్టుకోరా నాయన.
చెప్పుతా. ఎక్కడెక్కడ మొక్కాలో తెలుసా? పెద్ద పెద్ద అరిగడ్డ వాళ్ళ సాటుకు మొక్కాలి, అక్కడ ఉంటే దేవాలు. కూలిపోయిన ఇళ్ళల్లో మొక్కాలి, అక్కడ ఉంటే దేవాలు. పాత మోరిళ్ళల్లో మొక్కాలి, అక్కడ ఉంటే దేవాలు. పత్తి చేనులలో మొక్కాలి, అక్కడ ఉంటే దేవాలు. తుమ్మ పొదల కింద మొక్కాలి, అక్కడ ఉంటే దేవాలు. కానీ కోటంచ పోయినాం, కొండగట్టు పోయినాం, కోగిరెల్లి పోయినాం, అక్కడెక్కడనే దేవాలు.
నువ్వు చెప్పేది తేడా కనిపిస్తున్నది కానీ
తేడా కాదమ్మా, బరాబర్ ఇప్పుడు ఇట్లా మొక్కుతా.
మరి మీరు మొక్కిలా ఈ దేవాలను?
అరే తరతరాల కాంచెలు మొక్కుంటూ వస్తానా మేము.
ఎవరెవరు మొక్కారు?
ఫస్ట్ మా ముంత తాత మొక్కిండు, మా ముంత తాత మొక్కితే మా శంభు తాత పుట్టిండు. మళ్ళీ మా శంభు తాత మొక్కితే మా గిలాస్ తాత పుట్టిండు. మా గిలాస్ తాత మొక్కితే మా శేషు తాత పుట్టిండు. మా శేషు తాత మొక్కితే మా పల్లెం తాత పుట్టిండు. మా పల్లెం తాత పుట్టిన కాంచెల్లి మేము మంచంలో తింటాను, కంచంలో పంటాను.
ఏంది
మంచంలో తింటాను, కంచంలో పంటాను.
రే దుర్మార్గుడా, ఒక కంచంలో తిని ఒక్క మంచంలో పడుకుంటే పక్కలు పొందుతాయి. ఒక మంచంలో తిని ఒక కంచంలో ఎలా పడుకుంటారా?
అయ్యో, మంచం పట్టేంత స్థలం ఈ సిటీలలో కొనంటే బొచ్చెడు రూపాయలు అవుతాయి. కంచం అయితే మూలకన్నా గట్ల పాము లెక్క ముడుచుకుని పండొచ్చు.
అవునా? నువ్వు చెప్పిన అని వేసి నాకు అర్థమవుతున్నది. కానీ ఇదే సమయంలో నా కన్న తల్లి ఉన్నది మందుల మహాదేవి. కన్న తల్లి ఉన్నది మందుల మహాదేవి. తల్లి వద్దకు వెళ్ళిపోయి నా తల్లితో ఈ మాట చెప్పగా నా తల్లి ఏమన్నది?
ఏమన్నది?
బిడ్డ, నా వద్దన ఉన్నది మరుగు మందు. ఈ మరుగు మందు నీ చేతికి ఇస్తున్నాను, తీసుకువెళ్ళి అల్లుడు గోవింద మహారాజు రాజ్యం దేశము వేలి ఇంటికి వచ్చిన తర్వాత స్నానము పోసినప్పుడు స్నానంలో ఆ నీటిలో ఇంత మరుగుమందు వేయమన్నది.
ఆహా.
స్నానం చేసిన తర్వాత ఆకలి అని అలడించిపోతాడు. అన్నములో ఇంత మరుగుమందు వేయమన్నది. అన్నం తిన్న మహారాజుకు మరి కానీ చల్లగా నిద్ర వస్తాది. ఏడేడు మేడలో హాయిగా నిద్రించే సమయంలో అరిచేతుల్లో అరికాళ్ళల్లో తలకు అయిన మరుగుమందు ఇమిడియండి. లేచిన తర్వాత తలగంతా బలగాన్ని మర్చిపోయి ఇక నీవు చెప్పినట్టే వింటాడు, నీ చేతి కింద ఉంటాడని నా కన్న తల్లి చెప్పాడు. ఆ మరుగుమందు చేత పట్టుకొని రగరగరగరగరగరగరమంటూ ఇంటి వద్దకే చేరుకుంటున్నాను.
అమ్మా, ఏ ఎటు ఉరికేస్తాను బాగానే ఎడిగి పోయేస్తాను.
నేనా? నేను చెప్పను.
ఎందుకు చెప్పు? చెప్తే ఏమవుతాను?
నువ్వు చెప్తే వెళ్తావు, నువ్వు చెప్తావు. నువ్వు నేను ఎక్కడికి వేస్తానంటే మా తల్లి కాడికి వేస్తానా?
ఏ నీ ఎవరితో చెప్పడాను కదమ్మా. నీ తల్లి కాడిక ఎందుకు ఎందుకు పోయినా గిన్ని రోజులకు? పెళ్ళి 20 సంవత్సరాలు అవుతా అంట. ఏ పాల కుతి గిట్టలేసిందా నీకు?
కాదు, ఎందుకు పోయినా తెలుసునా?
ఎందుకు?
మరి ఇంకెవరితో చెప్పొద్దు.
ఏ ఎవరితో చెప్ప నేను.
మా తల్లి దగ్గరికి వెళ్ళిపోయి మరుగు మందు తెచ్చుకున్నా నేను.
ఓహో, మీ తల్లి దగ్గర మరుగుమందు తెచ్చినవా?
నేను ఎంత సీక్రెట్గా చెప్తాను, నువ్వు అంత పబ్లిక్ చెప్తాను ఇదంతా.
ఓ లేదవ్వా, నేను గుయ్య గుయ్య మాట్లాడరాదు నాకు. బాగా బాగా నన్ను బాగా పెట్టనట, నాల ముచ్చని నడింట్లో పెట్టనట. నేను నడింటి ఉంటా, నీ బాగట్లే ఉంటా.
మరుగు మందు తీసుకొచ్చిండ్రా నేను.
మరి ఎట్లా పెట్టు అన్నది మీ అవ్వ?
అరిచేతుల్లో అరికాళ్ళల్లో తలకైనా మరుగు మందు ఇడియమన్నది. ఇక నేను చెప్పినట్టు వింటే నా చేతి కింద ఉంటుందని చెప్పాది మా తల్లి.
మీ కన్న తల్లి వేస్ట్ అది.
ఎందుకు
మీ తల్లి చెప్పినట్టు పెడితే అసలే సూటి కాదు.
మరి ఇంకెట్లా పెడితే సూట్ అవుతుంది అది?
నేను చెప్పినట్టు పెట్టు, కరెక్ట్ సూట్ అవుతుంది.
ఎలాగా?
ఎట్లా పెట్టాలంటే, మీ ఇంట్లో ఉన్నది కదా అప్పాల పుల్ల,
ఓ ఇంత పొడుగున్నది.
బారెడు పొడుగు అప్పాల పుల్ల కొంట పోయి పొయ్యిలో పెట్టు. పొయ్యిలో పెట్టి ఇసిన కర్ర బట్టి ఊపుతా అంటే అప్పాల పుల్ల ఎర్రగా అవుతుంది.
పొయ్యిలో పెట్టి
ఎర్రగా అయినాక మీ తల్లిచ్చిన మరుగుమందు ముద్ద చేసి అప్పాల పుల్ల కొసకంటి కొసకంటించి మీ రాజు పడుకుంటాడు కదా, ఏళ్ళెలకల పడిన మహారాజుని మెల్లగా బొర్ర బొక్కల పడే బొర్ర బొక్కల పడేసి ఇక మీ ఆయన కింది నోటి తెలివే అప్పాల పుల్ల ఇక నాభి కాడికి పోతుంది.
వేసి
నాభి కాడికి పోయినాక ఒక్కసారి ఒక గిట్ల గుంజు, గిట్ల గుంజినప్పుడు ఒక గిట్ల అంటాడు. రెండోసారి గిట్ల గుంజు, మళ్ళీ గిట్ల అంటాడు. మూడోసారి కూడా రాకపోతే ఇక ఆయన ముడ్డి మీద ఒక అడుగు పెట్టి ఇట్లా గట్టిగా అడుగు పోయి దాన్ని ఒక్కసారి జాడిచి గట్టిగా గుంజు. గుంజినప్పుడు అప్పాల పుల్ల బయటికి వస్తుంది, మరుగు మందు ముద్ద లోపల ఊసిపోతుంది. అటే అవుతుంది, అప్పాల పుల్ల ఇటే అవుతుంది. ఇక మీ ఆయన దిగ్గులో వేసి సుభద్ర I love you ఎవడైనా మరి మీ రాదంటాడు ఇట్లా, నువ్వు చెప్పినట్టే ఇంటడు, చేతి కిందనే ఉంటాడు, రమ్మంటే అతను రమ్మంటే పోతాడు.
ఏయ్ ఎవరిని అంటున్నావు నువ్వు? నువ్వు చెప్పిన మాట వేస్ట్ కనిపిస్తున్నా. నా రాజు చనిపోతాడు అలా చేస్తే.
అరే చనిపోడమ్మా.